హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. vishakapatnamలో INS kursura అనే సబ్మెరైన్ దగ్గరకు వచ్చాం మనం చూడడానికి. ఈ సబ్మెరైన్ గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఈ సబ్మెరైన్ని ఒక మ్యూజియంగా తయారు చేశారు. అయితే లోపలికి వెళ్ళి చూడడానికి మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ వచ్చేసేసి 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అయితే 40 రూపీస్లో మనం చాలా అద్భుతమైనటువంటి ఈ సబ్మెరైన్ని మనం చూడొచ్చు. లోపల కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క సబ్మెరైన్ని 1969లో దీన్ని నిర్మించారు. ఇది సోవియట్ యూనియన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రష్యాలో దీన్ని నిర్మించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీతో ఈ యొక్క సబ్మెరైన్ని రూపొందించారు.
INS kursura కేవలం ఒక్క యుద్ధ నౌక మాత్రమే కాదు, భారత నావికాదళ చరిత్రలో ఒక జీవన సాక్ష్యం. 1969లో సేవలోకి ప్రవేశించిన ఈ జలాంతర్గామి శత్రువుల కదలికలను కనిపెట్టడంలో, ముఖ్యమైన సమాచారాన్ని సేకరించడంలో కీలక పాత్ర పోషించింది. దీని గస్తీలు భారత నావికాదళానికి వ్యూహాత్మక ఆధిక్యాన్ని అందించాయి. 2001లో డీకమిషన్ చేసిన తరువాత దీనిని ఒక మ్యూజియంగా మార్చడం ద్వారా భావితరాలకు నావికాదళ జీవితం, జలాంతర్గామి సాంకేతికత గురించి అవగాహన కల్పించే ప్రయత్నం జరిగింది. vishakapatnamలో ఉన్న ఈ మ్యూజియం సందర్శకులకు ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని అందిస్తుంది. జలాంతర్గామి లోపల భాగాలను చూడడం, దీని పనితనాలను తెలుసుకోవడం ద్వారా నావికాదళం యొక్క ధైర్య సాహసాలు, దేశ రక్షణలో వారి పాత్ర గురించి అవగాహన కలుగుతుంది. INS kursura భారత నావికాదళ చరిత్రలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయే జ్ఞాపకం. INS kursura 1971 యుద్ధంలో పాకిస్తాన్ నౌకాదళ నౌకలను అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషించింది. ఈ సబ్మెరైన్ యొక్క పొడుగు 91.3 మీటర్లు, అంటే 300 అడుగులు. దీని బీమ్ యొక్క పొడుగు 25 అడుగులు, ఇంకా డ్రాట్ యొక్క లెంత్ 20 అడుగులు. ఈ సబ్మెరైన్ మొత్తంలో 75 మంది స్టాఫ్గా ఉంటారు. అందులో 68 మంది సైలర్స్ గాను, 8 మంది ఆఫీసర్స్ ఉంటారు. దీని యొక్క వేగం 16 నాట్లు, అంటే 30 కిలోమీటర్లు గంటకు వెళ్తుంది. అదే నీటి అడుగున ఉంటే 15 నాట్లు, అంటే 28 కిలోమీటర్లు గంటకు వెళ్తుంది. ఈ సబ్మెరైన్ 985 అడుగులు లోతు దాకా వెళ్ళగలదు.
భారతదేశ రక్షణ కోసం అవిశ్రాంతంగా 31 సంవత్సరాల పాటు సేవలందించినటువంటి ఈ యొక్క సబ్మెరైన్ చాలా అద్భుతం. భారతదేశానికి ఒక అద్భుతం, ఒక ఆణిముత్యం అని చెప్పాలి. భారతీయుడిగా పుట్టిన ప్రతి వాళ్ళు కూడా దేశ రక్షణ కోసం మనం మన పిల్లలకి ఇలాంటివి చూపించాలి. ఈ సబ్మరైన్లో ఉన్న స్టాఫ్ అంతా కూడా వాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళు ఎక్కడ పడుకునేవారు, అలాగే వాళ్ళకి భోజనం ఎలా ఏర్పాటు చేసుకునేవారు, డైనింగ్ ఎలా ఉండేది, అవన్నీ కూడా మనకి కళ్ళు కట్టినట్టుగా ఎక్కడెక్కడ సైన్ బోర్డ్స్ అవి పెట్టి చాలా చక్కగా దీన్ని ప్లాన్ చేసి మ్యూజియంలా తయారు చేశారు. ఇక చూసారా, ఇవన్నీ కూడా ఈ సబ్మెరైన్ సాధించినటువంటి అవార్డ్స్ అన్నమాట, మెడల్స్ అవిని. అలాగే దీంట్లో చాలా వరకు ఇంకో ఫుడ్ స్టోరేజ్ చేసుకునే ఏరియా, అలాగే ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ఏరియా, వాటిలో కూడా ఒక బొమ్మల్ని వాటిని పెట్టి మనకి ఈజీగా అర్థమయ్యేలా ఈ మ్యూజియంలా తయారు చేశారు. చాలా అద్భుతం. దేశ రక్షణకు ఎంతో కృషి చేసినటువంటి ఈ యొక్క సబ్మెరైన్ని మన పిల్లలకి తప్పకుండా చూపించాలి. చాలా అద్భుతంగా ఉంది. బయట కూడా మేము చూసాము, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత పొడుగ్గా కనిపిస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ కామెంట్ పెట్టండి. జై హింద్, జై శ్రీరామ్. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.